ఫార్మా కంపెనీ రావాల్సిందే, కొడంగల్ డెవలప్మెంట్ కావాల్సిందే అంటూ రైతుల ముసుగులో జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యుడికి కాంగ్రెస్ నాయకుడు వినతి పత్రం అందించారు. బోమ్రాస్పేట మండలం బొట్లవాని తండా వైస్ ఎంపీపీ దేశానాయక్ మరియు అతని అనుచరులు దాడి చేసింది రైతులు కాదు అంటూ బుకాయించే యత్నం చేశారు.
రేవంత్ రెడ్డి సాబ్ గారికి మేము ఒకటే వినతి, ఖచ్చితంగా మా కొడంగల్ను డెవలప్ చేయాల్సిందే, మేము కొడంగల్ డెవలప్ కావాల్సిందే.
డెవలప్మెంట్కి ఎవరు వద్దంటారు కానీ
సార్, ఫార్మా కంపెనీ రావాల్సిందే.
ఫోన్ నెంబర్ ఇవ్వలేదా? సరే, మీరు అన్నదాని వాస్తవం ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఎస్టీలు ఆల్రెడీ జైల్లో ఉన్నారు కదా, మరి వారి పరిస్థితి ఏం చెప్తారు?
అవును సార్. ఎస్టీలు జైల్లో ఉన్నారంటనంటే వాళ్ళు కావాలంటనని ఊరోళ్ళు లీడర్లు మనకు దొప్పిండు సార్. ఆడ మనోళ్ళు అయితే అట్లా కొట్టేటోళ్ళు గారు.
आपण गोरमाटी लढाई मारत करें केताणी जो कोणी आपण आंग ढकेल देने से लार जो कोणी अंदर पात्रा लार रे गो तुम चाहो हम कहाँ रहते हम देखा था
आपण మారేవాడ చని आपण గోర్వాట్ లారీ కోచ హమ్ దేఖలా తా.
તમારી જમી કાંઈ જારી છે
आपण काय जारी कोणती सर?
జారీ చేయరు బాధ
हाँ, जारी जेर भी बाधा सही सर. सर सर जारी जेर भी आपण
सर जारी जेर की।
ఏమి ఒకటి పెద్ద
2 एकर जमीन सर ఓన్లీ.
భూమి నేను పోతే మాట్లాడడం ఈజీ, చెప్పడం ఈజీ, భూమి పోతున్నది బాధ.
అవును సార్. సార్ బాధ బాధ సార్ అందరికి
వినండమ్మా, మీరు ఇక్కడ కూర్చొని మాట్లాడడానికి.
కాదు కాదు.